హైదరాబాద్ నాంపల్లిలో జరిగిన అగ్ని ప్రమాద ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. సెల్లార్ నుంచి 5 మృతదేహాలను వెలికితీసింది రెస్క్యూ టీం. దాదాపు 22 గంటలకు పైగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించారు. భవనంలోని సెల్లార్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు గోడలకు రంధ్రాలు వేసి లోపలికి ప్రవేశించిన రెస్క్యూ బృందాలు తీవ్రంగా శ్రమించి మృతదేహాలను బయటకు తీసుకొచ్చాయి. సెల్లార్ మొత్తం ఫర్నిచర్తో నిండి ఉండటం, దట్టమైన పొగ అలముకోవడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. దీంతో లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. నాంపల్లిలోని ఫర్నిచర్ దుకాణంలో నిన్న మధ్యాహ్నం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. 4 అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను ఆర్పివేసేందుకు అగ్నిమాపక సిబ్బంది నిన్నటి నుంచి ప్రయత్నించారు. ఈ ప్రమాదంలో సెల్లార్లోని వాచ్మెన్ కుటుంబంలోని ఇద్దరు పిల్లలు, మరో కుటుంబంలోని నలుగురు చిక్కుకున్నారు. వారిని రక్షించేందుకు నిన్నటి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. అయితే రెస్క్యూ ఆపరేషన్కు పొగ, వేడి అడ్డంకిగా మారటంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. ఇక అగ్ని ప్రమాదం ధాటికి భవనం పూర్తిగా దెబ్బతింది. జేఎన్టీయూ ఇంజనీరింగ్ నిపుణుల బృందం అక్కడికి చేరుకుని భవనం పరిస్థితిని పరీక్షించింది. నిన్నటి నుంచి మంటల్లో చిక్కుకున్న భవనాన్ని కూల్చివేయక తప్పని పరిస్థితి నెలకొంది. ఇక ఫర్నిచర్ షాప్లో ఎక్కువగా ఫోమ్, కెమికల్ ఉన్నట్టుగా తెలుస్తోంది. వాటితో పాటు కెపాసిటీకి మించి ఎక్కువ ఫర్నిచర్ ఉండటం వల్లే మంటలు అదుపు చేయలేకపోయామని అంటున్నారు అధికారులు.
అయితే నాంపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో 5గురు మృతి చెందారు. అయితే పూర్తిగా అక్కడి నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం తీవ్రత పెరిగినట్టుగా అయితే స్పష్టంగా అర్థమవుతోంది. సెల్లార్ను పూర్తిగా దుర్వినియోగం చేశారు. అనవసరంగా ఎక్కువ శాతం ఫర్నిచర్ను అక్కడ ఉంచారు. ఫోమ్తో పాటుగా కెమికల్స్ కూడా నిల్వ ఉంచడం వల్లే ప్రమాద తీవ్రత పెరిగిందని ఫైర్ డీజీ అయితే స్పష్టం చేస్తున్నారు. ఫర్నిచర్, కెమికల్స్ ఎక్కువగా నిల్వ ఉండటం వల్లే మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి రాలేదు అన్నది కూడా ఫైర్ డీజీ చెప్తున్నారు. బాధితులు మెట్ల మార్గంలో పైకి రావడానికి ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్లకు అవకాశం లేకపోయింది. దాంతోనే వారు మృతి చెందినట్టుగా స్పష్టమవుతుంది. ఐరన్ షట్టర్ కూడా తాళం వేసి ఉండటంతోనే వాళ్ళు లోపల చిక్కుకున్న వాళ్ళు తప్పించుకునేందుకు మార్గం లేకుండా పోయింది. పూర్తి స్థాయిలో ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉండాలో అవి కూడా కనీసం పాటించలేదు అన్న అంశాన్ని అయితే ఫైర్ డీజీ వెల్లడించారు. ఇక మొత్తానికైతే 5గురు మృతి చెందటానికి కారణం పూర్తిగా అక్కడ యజమాని ఫైర్ సేఫ్టీ విషయంలో తీసుకున్న నిర్లక్ష్యమే అన్నది స్పష్టంగా తెలుస్తోంది. దీంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో ఫైర్ డీజీ అయితే సూచనలు జారీ చేశారు. ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్తో పాటుగా సెల్లార్లో ఎవరు కూడా సరుకు నిల్వ ఉంచే దిశగా ప్రయత్నం చేయొద్దంటూ కూడా కొన్ని సూచనలు అయితే జారీ చేశారు. సో ఓవరాల్గా నిన్నటి నుంచి కూడా చూస్తున్నాం మనం, మొదటి అంతస్తులో అగ్ని కీలలు ఎగిసిపడినప్పటికీ కూడా 4 అంతస్తుల వరకు అగ్ని కీలలు అలముకోవటానికి కారణం కూడా సెల్లార్లో ఉంచిన కెమికల్సే కారణమని ఫైర్ డీజీ అయితే స్పష్టం చేస్తున్నారు.
నేను ఇమీడియట్ గా డీటెయిల్స్ గురించి చెప్పలేను, ఎందుకంటే ఇప్పటి వరకు మా టీమ్స్, మా సిబ్బంది, ఆల్ డిపార్ట్మెంట్స్ మనం ఓన్లీ ఈ మంటలు కంట్రోల్ చేయడం, బాడీస్ ఐడెంటిఫై చేయడం, రిట్రీవ్ బిజీ అయిపోయాను. It could be a short circuit, it could be some kind of a cigarette or but something, it could be some kind of stove also. ఎందుకంటే ఇది మనం చూస్తున్నాము, ఇది బేస్మెంట్ అండి. బేస్మెంట్ ఉద్దేశం ఒక్కటే ఉంటుంది, basement is meant only for parking.
బేస్మెంట్ వేరే ఉపయోగం పడటానికి లేదండి. This is a clear gross violation of the guidelines. It's a totally illegal act for which prosecution will be launched against them. అయితే బేస్మెంట్లో ఈ సామాన్ పెట్టకుండా, ఫర్నిచర్ పెట్టకుండా చాలా డేంజరస్ ఫ్లేమేబుల్ కెమికల్స్, ఈ రెగ్జిన్, ఈ మ్యాట్రసెస్ అన్ని పెట్టుకున్నారు. దాని వల్లనే మనం ఇక్కడ పెట్టిన బెస్ట్ ఎక్విప్మెంట్ పెట్టినా కూడా మనకు కంట్రోల్ చేయడానికి ఇంత కొద్దిగా టైం పడింది. కానీ మా వాళ్ళు మొత్తం కంట్రోల్ చేయగలిగారు. సో వాళ్ళు సామాన్ పెట్టకుండా అక్కడ వాచ్మెన్ లాంటి ఒక ఫ్యామిలీ, ఒక లేడీ, పిల్లల్ని కూడా అక్కడ అకామిడేషన్ ఇచ్చారు. వాళ్ళు అక్కడ కుకింగ్ చేసి పడుకోవాలి అని అది కూడా మేనేజ్మెంట్ చేశారు. That is again an extremely gross violation. మనకు ఇప్పుడు ఐడియా ప్రకారం ఈ మంటలు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు ఆ రూమ్ నుంచి పరిగెత్తి ర్యాంప్ ఉంది చివరిలో, ఆ ర్యాంప్ వైపు పరిగెత్తి ట్రై చేస్తే ఆ ర్యాంప్ లో మొత్తం ఆల్రెడీ రెండు వైపు మొత్తం సీలింగ్ వరకు సమాన్తో ప్యాక్ ఉంది. సో ఆ మంటలు అక్కడ పడితే ఆ మొత్తం సామాన్ కింద వచ్చింది, ఆ ర్యాంప్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ సెల్లర్ క్లోజ్ అయితే వాళ్ళు ఈ ఓపెనింగ్ ఫ్రంట్ సైడ్ ఒక స్టేర్ కేస్ ఉంది ఈ మధ్యలో బిల్డింగ్ కి బేస్మెంట్ నుంచి పైకి రావటానికి. ఆ స్టేర్ కేస్ మెటల్ వైపు ట్రై చేస్తే మధ్యలో ఇంకా ఒక వీళ్ళు ఒక షటర్ కట్టుకున్నారు, ఐరన్ షటర్. ఐరన్ షటర్ కింద కూడా తాళం ఉంది. అక్కడ తాళం ఓపెన్ చేయడానికి ఎవరు లేరు. అక్కడ ఆ స్టక్ అయిపోయారు. మళ్ళీ వెనుక ఈ ర్యాంప్ క్లోజ్ అయిపోయింది. దాని వలన ఈ చివరిలో ఆ ప్రాంతంలో రూమ్ దగ్గర ఇద్దరు దొరికారు, ముగ్గురు ఒకరు షటర్ దగ్గర దొరికారు, ఇంకా చివరిలో ఒక ఓపెనింగ్ ఉంది, ఆ ఇద్దరు బాడీ అక్కడ దొరికింది. ఫైర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి దాదాపు 200 సిబ్బంది, ట్యాంక్స్ అంతా కలిపి మనము దీంట్లో పాల్గొన్నాము. ఇది మెయిన్ ప్రాబ్లం అనేది అండి, ఈ ర్యాంప్ బ్లాక్ అయింది, స్టెప్స్ బ్లాక్ అయింది, మధ్యలో వాళ్ళు ఒక ఐరన్ షటర్లో తాళంలో వేసి ఉన్నారు. Because of this gross violation of the regulations of basement, ఇది.